హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో పొద్దున్నే లేవగానే కొన్ని పనులైతే చేశాను. నెక్స్ట్ మా బాబుదైతే ఈరోజు బర్త్డే అండి. అలాగే నేను పొద్దున్నే లేవంగానే గులాబ్ జామ్ అయితే చేశాను. ఇంకా గుడికి అయితే వెళ్ళాము. ఇక్కడ రెడీ చేశాను బాబుని. ఇంకా అన్నీ అయితే ఉంటాయి. మరి ఈ వీడియోలో అయితే వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలా అయితేనే మీకు అర్థమవుతుంటుంది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇక్కడ నేను పొద్దున్నే లేవంగానే ఫస్ట్ గులాబ్ జామ్ అయితే చేయడానికైతే రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి 2 గులాబ్ జాముల ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. నేను అసలు గులాబ్ జామ్ చేయకూడదు అనుకున్నానండి, కానీ అప్పటికప్పుడు అనుకున్నాను కాబట్టి ఇంకా గులాబ్ జామ్ అయితే చేస్తున్నాను. షేమాల పాయసం చేయాలనుకున్నాను, కానీ మా పిల్లలు గులాబ్ జామే కావాలి అన్నారు. సర్లే చాలా రోజులైంది కదా అనేసి ఇలా గులాబ్ జామ్ అయితే చేస్తున్నాను. నాకు వచ్చిన విధానంలో చూపిస్తాను. ఎలా చేస్తానో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడ నేను 2 కప్స్ అయితే గులాబ్ జామ్ పొడి అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ 2 కప్పుల గులాబ్ జామ్ పొడి అయితే వేసుకున్నాను. ఇక్కడ మా బాబుకైతే ఈ గులాబ్ జామ్ చాలా ఇష్టం. ఇంకా మా పాపకైతే కొంచెం ఇష్టం ఉండదు. ఏది తినాలన్నా కూడా కొంచెం నన్ను కష్టపెడుతుంటుంది, నువ్వే తిన అంటుంటుంది, అలా ఉంటుందన్నమాట. ఇంకా నేను అలానే చేసిన తర్వాత తినరని అనుకున్నాను, కానీ ఒక్క వన్ డేలోనే మొత్తం లేపేశారండి. అంత టేస్టీగా ఉన్నాయి. మరి ఎలా చేసుకుంటున్నానో చూడండి. ఇక్కడ నేను పొడిలోకి కొన్ని పాలని ఇక్కడ వేసుకొని నేనైతే ఇక్కడ నేను కలుపుకుంటున్నాను. ఇది ఎంత స్మూత్గా కలుపుకుంటే అంత టేస్టీగా ఉంటే అంత స్మూత్గా వస్తాయి గులాబ్ జాములు. మనం కలుపుకునే దాన్ని బట్టే ఉంటుంది. అలా అయితేనే పర్ఫెక్ట్గా కుదురుతాయి. అలానే ఇక్కడ గులాబ్ జాములు ఎవరెవరికి ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే మాత్రం మాకు అందరికీ చాలా ఇష్టం. ఇంకా ఇష్టపడని వాళ్ళైతే ఎవ్వరు ఉండరు గులాబ్ జామ్ని. అంత స్మూతీగా అంత టేస్టీగా ఉంటే నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయి. నెక్స్ట్ ఒక 1 అవర్ బాగా నానపెట్టుకో, ఉండలు చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇక్కడ నేను అక్కడ పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ పాకం అయితే పట్టుకోవాలి కదా గులాబ్ జాములకి. ఒక 3 కప్పులు అయితే నేనైతే ఇక్కడ షుగర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. 3 కప్పుల షుగర్కి ఒక 4 అయినా 5 కప్పులు అయితే వాటర్ అయితే పోసుకుంటున్నాను. అలా పోసుకున్న వాటర్ పొయ్యి మీద అయితే పెట్టుకుంటున్నాను. ఇది పాకమయ్యేంత వరకు మనం బాగా ఉడికించుకోవాలి.
అయితే ఇలానే చేస్తాను. చాలామంది ఎలా చేస్తారో తెలియదండి, కానీ ఎప్పుడైనా కానీ నేను ఇలానే చేస్తాను. ఆ ఉడుకుతున్న పాకంలోకి నేను ఒక 4-5 అలా యాలకలు వేసుకొని దంచుకొని దాంట్లోకి అయితే వేసుకుంటాను. దంచుకోవడం వలన బాగా మిక్స్ చేసినట్టుగా ఉంటుంది. అలానే ఇంకా దాంట్లోకి అయితే వేసుకుంటున్నాను. చాలామంది అలానే వేసేస్తుంటారు. అలా వేయడం వలన ఏం ఉపయోగం అయితే లేదు. ఇలా దంచి వేసుకోవడం వలన కొంచెం స్మెల్ అనేది ఎక్కువ బాగా వస్తుంది. ఇలా బాగా మరిగించుకోవాలి. నెక్స్ట్ ఇలా 1 అవర్ నానపెట్టుకున్న గులాబ్ జామ్ పిండిని నేనైతే ఉండలుగా తయారు చేసుకుంటున్నాను. ఇలా మనం ఎంత స్మూతీగా ఉండలు చేసుకుంటే అంత స్మూతీగా వస్తాయి గులాబ్ జాము. నేనైతే అన్నీ రెడీ చేసేసాను. చిన్న చిన్నగా మీడియం సైజ్ అయితే చేసుకున్నాను. నెక్స్ట్ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా అన్ని ఉండల్ని ఆయిల్లోకి అయితే వేసేస్తున్నాను. ఇవి చాలా రెడ్గా వేంపుకోవాలండి, అలా అయితేనే బాగుంటాయి. మనం కొంచెం రెడ్ కాగానే తీసేసుకోకూడదు. ఎందుకంటే అలా తీసేసుకోవడం వలన మనం పాకంలోకి వేసిన తర్వాత అవి వైట్ అనేది అవుతాయి. అలా అయితే అస్సలు వేసుకోకూడదు. నేను కొంచెం బ్లాక్నెస్ అయ్యేంత వరకు వేయించుకుంటాను. అలా అయితేనే పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇప్పుడు బ్లాక్ కనిపిస్తాయి, దాంట్లోకి వేసిన తర్వాత పర్ఫెక్ట్గా కుదురుతాయండి. మనం బయట ఎలా తెచ్చుకుంటామో గులాబ్ జాములు అలానే ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒక్కసారి చేసుకొని అలా మనం ఒక సీసాలో కానీ ఒక డబ్బాలో కానీ వేసి పెట్టుకుంటే అవి ఎన్ని రోజులైనా ఉంటాయండి. కానీ మాకు 1 డేలోనే అయిపోయాయి, అంత టేస్టీగా ఉన్నాయి. నేను తినర్లే మా పిల్లలు ఎక్కువ అనుకున్నాను, కానీ బాగానే టేస్టీగా తిన్నారు. నెక్స్ట్ అంత పని అయిపోయిన తర్వాత ఇలా ఇడ్లీని అయితే వేసుకున్నాను. అందరు తినేశారు. ఇంకా నేను కూడా తినేద్దామనేసి ఇలా ఇడ్లీ పాత్రలోంచి ఇడ్లీలను అయితే తీస్తున్నాను. ఇంకా తిని ఇక్కడ ఇడ్లీ అండ్ చట్నీ సాంబార్ అయితే చేశాను. కానీ నాకు సాంబార్లోకి ఇడ్లీ ఏం తినాలనిపించదు. అలా అనేసి ఇడ్లీ చట్నీ అయితే వేసుకొని తింటున్నానండి. తొందర తొందరగా గుడికి లేట్ అవుతుందని మా ఆయన అయితే అంటున్నాడు. సర్లే 2 ఇడ్లీలు తినేసి వెళ్దామనేసి ఇలా ఇడ్లీ వేసుకొని కొంచెం చట్నీ అయితే వేసుకున్నాను. దీంట్లోకి చట్నీలోకి కొంచెం టమాటా ఎక్కువ వేసానండి. అలా అనేసి రెడ్గా ఉంది, చాలా బాగుంటుంది. చట్నీలోకి కొంచెం టమాటా ఎక్కువనే వేస్తాను నేను. ఉల్లిగడ్డ వేయడం వల్ల నాకు టేస్ట్ అనేది కనిపించదు. ఇలా చట్నీ అయితే చేసుకొని తింటాను, చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చేసిన విధానంలో చేసుకొని తినండి. చట్నీ ఎలా చేయాలో మరొక వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే టైం లేదు నాకు, పిల్లలకి రెడీ చేసుకొని గుడికి అయితే వెళ్ళాలి.
ఇక్కడ మా పిల్లలకి రెడీ చేస్తున్నాను. ఫస్ట్ ఈ అబ్బాయిని రెడీ చేయాలి. ఈరోజు బర్త్డే కాబట్టి మా బాబుని అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడ షర్టు పాయింట్ అయితే తీసుకొచ్చాము. షర్టు పాయింట్ మాకైతే 1500 అయితే పడింది. అప్పటికప్పుడు తెచ్చాము. ఇంకా అలా అనేసి ఇంకా ఇది బాగుంటుందిలే అనేసి ఇది తీసుకున్నాము. ఇప్పుడు పిల్లలు ఎట్లా అంటే అదొద్దు ఇదొద్దు అంటారు. మా పిల్లోడు అలా కాదండి, నేను ఏది చెప్పినా వింటాడు. కొంచెం పెద్దగా అయితే చెప్పలేము, ఇప్పుడైతే బాగానే వేసుకుంటాడు. ఇప్పుడు టైం అవుతుందని తొందర తొందర రెడీ చేస్తున్నాను. ఇప్పటికే 9 అయిందండి. మా ఆయన తిడుతున్నాడు, లేట్ చేస్తున్నావు నువ్వు, ఇంకా లేట్ చేస్తావు లేట్ చేస్తావు అంటాడు. సర్లే అనేసి తొందర తొందరగా అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడ ఏం చేస్తలేనండి, ఓన్లీ అలా కొంచెం పౌన్స్ క్రీమ్ వేసి కొంచెం పౌడర్ అయితే వేస్తున్నాను. కొంచెం ఫ్రెష్ అప్గా కనిపిస్తారు కదా అనేసి ఇలా అయితే వేస్తున్నాను. జస్ట్ ఇలానే రెడీ చేస్తానండి. మేమేం పెద్దగా ఏం వేసుకోము క్రీమ్స్ అయితే. ఇలా అయితే రెడీ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈరోజు బర్త్డే మాత్రం చాలా బాగుంటుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలానే మా బాబు డ్రెస్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
నా డ్రెస్ ఎలా ఉంది కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
నెక్స్ట్ గుడికైతే వచ్చామండి. ఇంకా లేట్ అవుతుందనేసి దగ్గరలో ఉన్న గుడికైతే వచ్చాము. ఈ గుడి నేమ్ వచ్చేసి సూర్యనారాయణ గుడి అండి. మేము ఎప్పుడు సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్తుంటిమి, ఇప్పుడు కుదరక ఇక్కడ ఈ గుడికి అయితే వచ్చాము. ఈ గుడిలో కూడా లేని దేవుళ్ళు అయితే లేరు, అన్ని దేవుళ్ళు ఉన్నారు. ఇంకా అలా అనేసి ఈ గుడికే వచ్చాము. మాకు ఇక్కడికి 5 మినిట్స్ మాత్రమే పడుతుంది రావడానికి. అలా అనేసి ఈ గుడికే వచ్చాము. ఇక్కడ మా పూజ అయితే అయిపోయింది. రౌండ్స్ అయితే తిరుగుతున్నాము, గుడి చుట్టూ అయితే తిరుగుతున్నాము, ప్రదక్షిణాలు చేస్తున్నాము. ఇక్కడ ఒక్కొక్కరి దేవుడి దగ్గర మా బాబు ఇలా డైరీ మిల్క్, ఒక డైరీ మిల్క్ పెట్టి మొక్కుకుంటున్నాడు. నెక్స్ట్ ఇలా హనుమాన్ దగ్గర కూడా పెట్టి కూడా మొక్కుతున్నాడు. ఇంకా ఇలా మా పూజ అయితే ఇలా పూర్తి అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇంటికైతే వెళ్ళాలి. అలానే ఒక 3 ప్రదర్శనలు అయితే చేస్తున్నాడు మా బాబు. ఇంకా ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే మా బాబుకి హ్యాపీ బర్త్డే టు you చెప్పండి. ఇంకా చెప్తారని అనుకుంటున్నాను. ఇలా 5 ప్రదక్షిణలు అయితే చేస్తున్నాడు, బాగానే చేస్తున్నాడు ఇంట్రెస్ట్గా. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే పోతామండి. ఇంటికాడ బర్త్డే విషెస్ చాలా బాగా సెలబ్రేట్ చేస్తున్నాము. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక్కడ సాయంత్రం ఇంకా మేమైతే అసలు ఇంట్లో చేయకూడదని అనుకున్నాము, కానీ తప్పని పరిస్థితుల్లో ఇంట్లోనే చేస్తున్నాము. మేము బయట ఐస్ క్రీమ్ పార్లర్లో, అంటే ఐస్ క్రీమ్ పార్లర్లోకి వెళ్ళి అక్కడ ఇంతకుముందు ఇయర్లో మేము అక్కడికే వెళ్ళి కేక్ కటింగ్ అనేది చేసాము. అక్కడ కుదరలేదు, అది అనేది దేని కారణం వల్లనో తెలీదు, కానీ అక్కడ బంద్ చేశారు. షాప్ అనేది, ఐస్ క్రీమ్ పార్లర్ అనేది బంద్ చేశారు. అలా అనేసి అప్పటికప్పుడు ఇంటికి తెచ్చుకొని మేము ఇలా సెలబ్రేట్ అయితే చేసుకుంటున్నాము. ఇంకా అనుకోకుండా అండి, అనుకోని అయితే అస్సలు అనుకోలేదు, ఇంట్లో అని అస్సలు అనుకోలేదు. అలా అనేసి ఫస్ట్ బర్త్డే అయితే మా బాబుదైతే కొత్త ఇంట్లో అయితే చేస్తున్నాము. ఇలా అన్నీ అరేంజ్ చేస్తున్నాను నేను. కేక్ ఇక్కడ చిన్న చిన్న క్యాండిల్స్ ఇలా అన్నీ అయితే పెడుతున్నాను. ఎప్పుడైనా కానీ మేము ఇలానే చేసుకుంటాము. అంటే ప్రత్యేకంగా కొత్తగా ఉంటుంది. ఎవరిని పిలిచాము, ఇక్కడ మా ఏరియాలో ఎవరు పిల్లలైతే లేరు. అలా అనేసి మేమే మా పిల్లలు మేమే అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇంకా వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇవాళ వీడియోలో ఏమేమి చేసామో చూసారు కదండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవడం మాత్రం మర్చిపోదండి. ఇలాంటి వీడియోస్ చాలా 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 వస్తాయి. Thank you your watching.